దత్తాత్రేయుని అవతారం గురించి ఇంకో కథ కూడా మనకు వినిపిస్తుంటుంది. ఒకరోజు త్రిమూర్తి భార్యలైన లక్ష్మి, సరస్వతి మరియు పార్వతిల మధ్య ఒక వివాదం జరుగుతుంది. స్త్రీలలో ఎవరు ధర్మవంతులు అనే వివాదం జరుగుతుంది. అప్పుడు నారదుడు అనసూయ స్త్రీలందరిలోనే సద్గుణ స్త్రీ అని చెప్తాడు. సతీ అనసూయను పరీక్షించడానికి త్రిదేవులు తమ భర్తలైనటువంటి త్రిమూర్తులను కోరుతారు. అత్రి మహర్షి నదిలో స్నానం ఆచరిస్తుండగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ ఇంటికి యువ ఋషుల వేషంలో వెళ్ళి తాము గొప్ప దిగంబర దీక్షలో ఉన్నామని, అందువలన సతీ అనసూయ వారికి నగ్నంగా ఆహారం వడ్డించాలని కోరుతారు. అప్పుడు అనసూయాదేవి తన దివ్య దృష్టితో వచ్చిన వారు త్రిమూర్తులు అని తెలుసుకొని తన ధర్మం తప్పకుండా అతిథి సత్కారంలో లోటు లేకుండా ఒక ఉపాయం ఆలోచించింది. కమండలంలోని నీరు వారిపై చల్లి వారిని బాలురుగా మారుస్తుంది. అతిథులని చిన్న పిల్లలుగా మార్చి వారిని తన పిల్లలుగా భావించి నగ్నంగా తల్లిపాలు తాగించి తన ధర్మం పాటిస్తుంది. నదీ స్నానానికి వెళ్ళి వచ్చిన అత్రి మహర్షుల వారు జరిగిందంతా తన దివ్య దృష్టితో తెలుసుకొని స్తోత్రాన్ని పాడతాడు. ఆ స్తోత్రానికి మెచ్చిన త్రిమూర్తులు నిజరూపంలో దర్శనమిచ్చి వరం కోరుకోమంటారు. సంతానాపేక్షతో ఉన్న మాకు మీరే పుత్రులుగా జన్మించి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరుతాడు. తథాస్తు అని చెప్పి త్రిమూర్తులు అంతర్ధానమవుతారు. ఆ విధంగా మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అత్రి అనసూయ దంపతులకు జన్మిస్తాడు.